ప్రభుత్వ పాఠశాలలంటే ఈ రోజుల్లో విద్యార్థుల తల్లిదండ్రులకు ఎంతో చిన్న చూపు. అక్కడి చదువులతో తమ పిల్లల భవిష్యత్తు ఏమవుతుందోనన్న భయం తల్లిదండ్రులు వ్యక్తం చేసిన పరిస్థితులు మనం అనేకంగా చూసే ఉంటాం. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలంటే అరకొర వసతులు, గాడి తప్పిన విద్యా బోధన ఉంటుందని ప్రాథమిక పాఠశాలల వైపు తల్లిదండ్రులు చూడటం కూడా మానేశారు. ప్రైవేట్ పాఠశాలలైతే అత్యాధునిక సాంకేతికత అందిపుచ్చుకుంటూ ర్యాంకులు వస్తుంటాయని, అందుకే ఖర్చు అయినా పర్వాలేదు అనుకుంటుంటారు తల్లిదండ్రులు. ఇలాంటి పరిస్థితులలో ఉన్న తరుణంలో ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాల తయారైంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పాఠశాలలో అడ్మిషన్లు దొరకడమే కష్టంగా మారింది. మరి ప్రభుత్వ పాఠశాలలో ఇంత కఠినంగా అడ్మిషన్లు దొరకడం ఏంటి, అసలు ఏం అందుబాటులో ఉన్నాయి అనే పూర్తి వివరాలు Local18 ప్రత్యేక కథనం ద్వారా చూద్దాం. వేసవి కాలం అయిపోయిందంటే చాలు విద్యార్థుల కోసం ప్రైవేటు ఉపాధ్యాయులతో పాటు ప్రభుత్వ ఉపాధ్యాయులు సైతం తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని గాంధీ పార్క్ స్కూల్లో అడ్మిషన్ కొరకు తల్లిదండ్రులు బారులు తీరుతుంటారు. కోరి కోరి గాంధీ పార్క్ ప్రైమరీ పాఠశాలను ఎంచుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రీ ప్రైమరీ తరగతుల్లోనే డిజిటల్ తరగతుల్లో బోధన ప్రధాన ఆకర్షణగా చెప్పుకోవాలి. పాఠశాలలో అన్ని తరగతులు విద్యార్థులకు computer lab, digital library, AI technology అందుబాటులో ఉన్నాయి. Room to read అనే కాన్సెప్ట్తో విద్యార్థులకు అత్యాధునిక సౌకర్యాలు కల్పిస్తున్నారు. డిజిటల్ తరగతులతో చిన్నారులు ఎంతో సంబరంగా ఆడుతూ పాడుతూ పాఠాలు నేర్చుకుంటున్నారు. విని నేర్చుకునే దానికన్నా చూసి నేర్చుకున్న పాఠాలు పిల్లలకు ఎక్కువగా గుర్తుంటాయని, కాబట్టి పిల్లలకు డిజిటల్ తరగతులు ఎంతో ఉపయోగపడుతున్నాయని గాంధీ పార్క్ ఉపాధ్యాయులు ఈ విధంగా విద్యను బోధన చేస్తున్నారు. రీడ్ రూమ్ అనే కాన్సెప్ట్ వల్ల పిల్లలకి ఎంతో మేధాశక్తి పెరుగుతుందని అంటున్నారు ఉపాధ్యాయులు.
Going to tell about a story. Once upon ఒకరోజు ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక పొలం ఉండేది. అతను ఆ పొలం బంజారా పొలంలా ఉండేది. అతను చాలా కష్టపడి దాన్ని పంట పండించడానికి చాలా కష్టపడేవాడు. కాకపోతే దాంట్లో ఏది పండించలేకపోతాడు. ఒకరోజు కష్టపడి తవ్వినాక చెట్టు కింద కూర్చుంటే ఒక పాము పుట్ట కనిపించింది.
తను అనుకుంటాడు కదా, ఈ పాము నేను చేసి.
ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా విద్యా బోధన చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాముఖ్యంగా మారింది. దీన్ని విద్యార్థులకు ఉపయోగపడేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల కోసం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పిల్లలకు తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులను విద్యా బోధన చేస్తున్నారు. ఇలా కంప్యూటర్లో ఏఐ ద్వారా విద్యా బోధన చేయడం ద్వారా విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరగడంతో పాటు ఎంతగానో ఉపయోగపడుతుందని ఉపాధ్యాయుడు Sampath తెలిపాడు. చూశారు కదా, ప్రభుత్వ పాఠశాల అంటే ఒకప్పుడు విద్యార్థులు రావడానికి భయపడేవారు. కానీ ఇప్పుడు గాంధీ పార్క్ స్కూల్లో విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన సౌకర్యాలను చూస్తుంటే ఇంతకన్నా ఇంకేం కావాలని అనిపిస్తుంది కదూ. అందుకే ఈ పాఠశాలలో అడ్మిషన్ దొరకడం కూడా కష్టమే అన్నట్లుగా మారిపోయింది.
SGT in MPPS Gandhi Park School. Nowadays, children are very low literacy in primary school levels. అందుకోసమని గవర్నమెంట్ తీసుకొచ్చిన ఏఐ ఏఎక్స్ ల్యాబ్ ద్వారా చదువులో వెనుకబడ్డ పిల్లలకు విద్యను టెక్నాలజీతో విద్యను అందించే విధంగా, వారి యొక్క విద్యా కౌశలాలను పెంపొందించే విధంగా తెలుగు, ఇంగ్లీష్, గణితము మూడు సబ్జెక్టులో టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ నేర్చుకునే విధంగా, వినూత్నంగా పిల్లల యొక్క అభ్యాసన సామర్థ్యాలు పెంపొందే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఏఎక్స్ ఏఐ ల్యాబ్లో పిల్లలు వినూత్నంగా నేర్చుకోవడం జరుగుతుంది. పిల్లల యొక్క పఠన నైపుణ్యము వారికి సొంతంగా వారే నేర్చుకోవడం విధంగా పిల్లలు ఈ ఏఎక్స్ ఏఐ ల్యాబ్ ఉపయోగపడుతుంది. గణితంలో వెనుకబడ్డ పిల్లలకు వారి యొక్క సామర్థ్యాలు ఏ స్థాయిలో ఉంటుందో అక్కడి నుంచి మొదలుపెట్టి సిస్టమ్ ద్వారా వినూత్నంగా నేర్చుకోవడం జరుగుతుంది. పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత వారి యొక్క